1955లో ఒక పెళ్లి కాని జంటకి ఒక కుర్రాడు పుట్టాడు. ఆ కుర్రాడిని వాళ్ళు పెంచలేక వేరే ఫ్యామిలీకి, పేద ఫ్యామిలీకి దత్తత ఇచ్చేసారు. వాడు ఆ కుర్రాడిని పెంచి పెద్ద చేసి చదివించి ఒక కాలేజీలో జాయిన్ చేస్తారు. ఆ కాలేజీలో జాయిన్ చేస్తే ఆ కుర్రాడు ఏం చేస్తాడంటే, ఆడికి ఫస్ట్ కంటే చదువు అంటే ఇష్టం లేదు. ఏం చేయాలో ఆలోచించక ఆడు అమ్మా నాన్న ఇచ్చిన డబ్బులతో ఏదో తిరిగి తాగేసి తిరిగి తాగేసి రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత చేతిలో డబ్బులన్నీ అయిపోయింది. ఏ పని చేసినా బాగోదని ఏదో పనికి వెళ్ళిపోయి ఆ పనిలో వచ్చి వాళ్ళు కూడా అరే నీకు పని రాదని పని నుండి తీసేశారు. సో ఇప్పుడు ఏం చేశాడంటే, ఏం చేయాలో తెలియకలగా ఒక ఖాళీ బాటిల్ అమ్ముకొని, ఖాళీ పేపర్లు ఇలాంటివి అమ్ముకొని పొట్ట సాగించి రోడ్ల మీద పడుకుండేవాడు. రోడ్ల మీద మరి ఎందుకే ఎక్కడికి వెళ్ళి ఆ పని ఇవ్వడం లేదు. రోడ్ల మీద పడుకొని ఈలోపు ఒక ఫ్రెండ్ కనిపించాడు. వాడు ఇతను ఆయన ఫ్రెండ్ కలిపి ఒక కంపెనీలో జాయిన్ అయ్యి ఇద్దరు కూడా కారు కంపెనీలో జాయిన్ అయ్యి అలాగా మెకానిక్ చేస్తే వీళ్ళిద్దరు జాయిన్ అయ్యారు. కొన్నాళ్ళకి ఈరోజు వాళ్ళు ప్రపంచంలో చక్కనైన యాపిల్ కంపెనీగా పేరుంది. నిజంగా ఆడికి చదువు లేకపోయినా ఒక మంచి ఫ్రెండ్ స్టీవ్ జాబ్స్ ఈయన నిజంగా ఈరోజు టెక్నాలజీలో ఆయన పేరు పెరుగుతుందంటే అది గొప్పతనం. అంటే దీని అర్థం ఏంటంటే ప్రతి వాడి దగ్గర చదువు ముఖ్యం కాదు, కానీ ఒక టాలెంట్ అనేది ముఖ్యమని ఉంటుందని ఈరోజు వాళ్ళు నిరూపించారు. ఎందుకంటే ఏ టాలెంట్ మనిషికి ఎప్పుడు ఏ రూపంలో వస్తుందనేది తెలియదు. టాలెంట్ రావడం అనేది తథ్యం. ప్రతి వాడికి కూడా మైండ్ ఆలోచించాలి, నేనేం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, నేనేం చేయాలి అని ప్రతిరోజు రివైండింగ్ చేయాలి. వాళ్ళు అలాగున్నాడు, నేను ఎందుకు అలా ఉండకూడదు, ఆయన అలాగున్నా అని ప్రతి వాళ్ళు రివైండింగ్ చేస్తే ప్రతిరోజు ఏదో ఒక రోజు నీకు తలుపులు తెరిచి నువ్వు గొప్పవాడు అవుతావు. అది వాస్తవం. ఎందుకంటే ప్రతి వాడు చదువు వల్లే గొప్పవాడు అవ్వలేదు, జ్ఞానం వల్ల కూడా గొప్పవాడు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. స్టీవ్ జాబ్స్ లాగా జ్ఞానం వల్ల కూడా గొప్పవాళ్ళు వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నువ్వు ఎందుకు ఉండకూడదు, నేను ఎందుకు ఉండకూడదు, ఎవరైనా ఉండొచ్చు. ఇది ఎవరి సొంతం కాదు, ఇది ఎవరైనా ఉండొచ్చు, ఎవరికైనా.